వచ్చే ఐఎఫ్ఆర్ నాటికి, ఐఎఫ్ఆర్ అనేటు మెగా ఈవెంట్, విశాఖపట్నాన్ని ఎక్స్పోజ్ చేసేటువంటి ఈవెంట్. ఆ ఈవెంట్ జరిగే నాటికి ఇంకా విశాఖపట్నం పూర్తిగా అన్ని రోడ్లు కూడా సుందరంగా అలంకరించబోతున్నాం. నవంబర్లో కూడా మనకు ఒక ఇంటర్నేషనల్ సమ్మిట్ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ప్రత్యేకంగా నారా లోకేష్ గారు కూడా అన్ని దేశాలని వెళ్ళి ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేసుకునే పనిలో ఉన్నారు. ఇప్పటికే డేటా సెంటర్స్ కానీ, IT companies కానీ, ఇతరత్ర ఇండస్ట్రీస్ కూడా మోడీ గారి చేతుల మీదుగా మనం శంకుస్థాపనలు కూడా చేసుకున్నాం. అటు పవన్ కళ్యాణ్ గారు అందరి సమిష్టిగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అది పర్యాటకంగా కానీ, పారిశ్రామికంగా కానీ, IT రంగంగా కానీ. సో ఇవన్నీ జరిగినప్పుడు తప్పనిసరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కావాలి. సో ఎప్పుడైతే ఎక్కువ మంది లక్షలాది ఉద్యోగ అవకాశాలు విశాఖపట్నం వైపు వస్తున్నాయో, ఈరోజు మాస్టర్ ప్లాన్ రోడ్స్ కానీ, ఈరోజు ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ఏదైతే మన భోగాపురం ఎయిర్పోర్ట్ రెడీ అవుతుందో, మరి దానికి తగ్గ మార్గాలు కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రణాళికలు చేస్తున్నాం. సో అందులో అందరినీ భాగస్వామ్యం ఉంది. ఈరోజు లాజిస్టిక్స్ హబ్గా ఉంది ఇప్పుడు. అందుకని విశాఖపట్నం ఒకప్పుడు ఒక పోర్టు ఉంటే ఈరోజు గంగవరం కానీ ఇతరత్ర పోర్ట్స్ కూడా ఈరోజు ఈ ఉత్తరాంధ్రలో రాబోతున్నాయి. సో అన్నిటికీ హబ్గా వైజాగ్ ఉంది కాబట్టి ఆ వైజాగ్కి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో ముఖ్యంగా ఇలాంటి బ్రిడ్జెస్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ నగరాలు అభివృద్ధి చెందుతున్నాయి అనేటువంటి దానికి చిహ్నంగా మిగులుతాయి. సో అందులో మన పాత బ్రిడ్జిని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దీన్ని మరలా దీన్ని పూర్తిగా స్ట్రెంథన్ చేయడానికి మా పోర్టు యాజమాన్యం వారు కూడా చేయడం జరుగుతుంది. సో త్వరలో ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి రానుందని చెప్పడానికి ఆనందపడుతున్నాను.